Holistic hospital వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీ క్యాత్ ల్యాబ్, రెండవ క్యాత్ ల్యాబ్ వాళ్ళు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ప్రజలకి ఈరోజు యాజమాన్యం చెప్తుంది దాదాపు నెలకి 100 యాంజియో చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి తొందరగా ఏదైనా హార్ట్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి ఈ యొక్క క్యాత్ ల్యాబ్ అనేది తొందరగా అవైలబుల్ ఉండే విధంగా రెండవ దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అలాగనే పైన ఒక ఆక్సిజన్ యూనిట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడికిక్కడే ఆక్సిజన్ ప్రిపరేషన్ చేసుకొని పేషెంట్లకి అందుబాటులో ఉండే విధంగా ఇలాగనే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ముందుకొచ్చి ఈ యొక్క కడప జిల్లాలో, కడప నియోజకవర్గంలోనే కాదు కడప జిల్లాలోనే అత్యాధునిక వైద్య సౌకర్యాలు ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా హాస్పిటల్ వారు అభివృద్ధి చేస్తారని మాకు గట్టి నమ్మకము. అలాగనే మేము ఇప్పుడే కొత్తగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారితో ఇక్కడున్న సమస్యల గురించి చర్చించాను. దాంట్లో కలెక్టర్ గారు మాకు ట్రామా సెంటర్ లేదు కడపలో, ట్రామా సెంటర్ డెవలప్మెంట్ కోసము ప్రయత్నించండి అని చెప్పి వాళ్ళు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని గురించి కూడా మేము తీవ్రంగా కృషి చేస్తున్నాము. అలాగనే ట్రామా సెంటర్కి వాళ్ళు చెప్పిన రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో తెలుసుకోవడం జరిగింది. ఆ విధంగా ముందుకు పోతున్నాం. అలాగనే ఎన్ఆర్ఐలు ఎవరన్నా దాతలు కడప హాస్పిటల్కి సేవ చేయడానికి వాళ్ళకి ఏదన్నా సపోర్ట్ చేయడానికి వస్తే వాళ్ళకు కూడా మేము మాకు తెలిసిన మా సర్కిల్లో ఉన్న వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, ఏదన్నా వైద్యపరంగా కడపకు సాయం చేయమని చెప్పేసి. అలాగనే ప్రజల దగ్గర నుంచి ఈ 8 నెలల క్యాంపెయినింగ్లో ఒక పెద్ద రిక్వెస్ట్ నా దగ్గరకు వచ్చింది. బాగా పేదవాళ్ళు ఆరోగ్య సమస్యల మీద ఏ విధంగా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్న పేదవారికి రిమ్స్ హాస్పిటల్కి పోవాలంటే ఇబ్బందిగా ఉందని చెప్పేసి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా రిమ్స్ హాస్పిటల్కి ఫ్రీక్వెంట్గా బస్సులు వెళ్ళే విధంగా పేదవాళ్ళు, బలుగు బలహీన వర్గాల వాళ్ళు ఉచితంగా వైద్య సేవలు అందించే ప్రభుత్వ ఆసుపత్రి అయిన రిమ్స్కి వెళ్ళే విధంగా మేము దాని మీద కూడా ఒక పని మొదలు పెట్టడం జరిగింది. కడప టౌన్లో మొత్తంగా కడప టౌన్లో వివిధ సెంటర్స్ నుంచి రిమ్స్ హాస్పిటల్ వెళ్ళే విధంగా బస్సులు ఏర్పాటు చేసే విధంగా పని మొదలు పెట్టాము. ఆ విధంగా కూడా కడప ప్రజలకు అందుబాటులో వైద్యాన్ని తీసుకొచ్చే విధంగా తీసుకొస్తున్నాము. అలాగనే ఎలాగూ కడప నగరంలో హోలిస్టిక్ హాస్పిటల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా ప్రజల అందుబాటులో అత్యాధునిక వైద్య సౌకర్యాలు తీసుకొచ్చి వాళ్ళు సేవ చేస్తున్నారు. అలాగనే వాళ్ళకి ఏదన్నా ప్రభుత్వ పరం నుంచి ఏదన్నా సాయం చేయాలంటే కూడా వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా మేము వాళ్ళ కోసం కూడా పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీద పేమెంట్ సరిగ్గా ఇందాక డాక్టర్ గారు కూడా చెప్తున్నారు ఎంతో పెండింగ్ ఉంది, బిల్లులు 12 కోట్లు పెండింగ్ ఉంది అని చెప్పేసి హోలిస్టిక్ హాస్పిటల్ యాజమాన్యం చెప్తా ఉన్నారు.
12 కోట్లు
ఈ యొక్క బిల్లులు పెండింగ్ చూసేసి కొంచెము ఆర్థిక స్థితిగతి అంతంత మాత్రంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీకి వెళ్ళాలంటే భయపడి చాలామంది విత్డ్రా చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు అందుబాటులో ఆరోగ్యాన్ని తీసుకొని వస్తుంది. ఈ ఆరోగ్యశ్రీలో ఉన్న సమస్యలని అధిగమించి ఎక్కువ హాస్పిటల్ ఆరోగ్యశ్రీకి వెళ్ళే విధంగా ఒక బృహత్ ప్రణాళికలో చంద్రబాబు నాయుడు గారు ముందుకు వస్తారు.
ఇన్సూరెన్స్ లేకుండా సార్, ఇన్సూరెన్స్ కట్టం పెట్టు సార్ చేసి ఇన్సూరెన్స్ కట్టం పెట్టు సార్
మేము కూడా ఈ సమస్యలు ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్కి అని వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతుంది.
అంటే ఎలిజిబుల్ కంటే కూడా అన్ఎలిజిబుల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్.
ఈ సమస్య సత్వరంగా మనము తీర్చడం జరుగుతుంది.
అవును,
మీరు గమనించవచ్చు, చాలా బిల్లులు పెండింగ్ ఉన్నాయని చెప్పి కొంతమంది హాస్పిటల్ వాళ్ళు కడప నియోజకవర్గంలో వాళ్ళు మేము చెయ్యము అని చెప్పేసి మొండికేసేసి వాళ్ళ మీద గవర్నమెంట్కి పంపిస్తే ఆ సదరు హాస్పిటల్స్ని లైసెన్స్ని సస్పెండ్ చేసిన ఘటనలు పాత ప్రభుత్వం హయాంలో మనం చూడడం జరిగింది. ఇలాంటి సమస్యలు రాకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ప్రశాంతంగా వాళ్ళు ప్రజలకు సేవ చేసే విధంగా వైద్యం అనేది ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. వాళ్ళకి అందుబాటులో ప్రభుత్వం కూడా ముందుకెళ్తుంది ఆరోగ్యశ్రీ సంబంధాన్ని తెలియజేస్తుంది.
రైట్. కడప వైద్య సదుపాయాల్లో కడప నగరం చాలా అడ్వాన్స్గా ముందుకు పోతూ ఉంది. ఈరోజు హోలిస్టిక్ హాస్పిటల్లో ఒక కొత్త క్యాత్ ల్యాబ్ ఓపెన్ చేయడం ఒక మంచి పరిణామం. కడప జిల్లా ప్రజలు ముఖ్యంగా ఏ అనారోగ్యం పాలైనా, ముఖ్యంగా గుండె జబ్బులకు ఏ తిరుపతో, ఏ బెంగళూరో, ఏ హైదరాబాదో ఎక్కడికో పోయే పరిస్థితి వచ్చేది గతంలో. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా మంచి డాక్టర్లు కడపలో, మంచి యువకులైన సూపర్ స్పెషాలిటీ చేసిన డాక్టర్లు కానీ, హాస్పిటల్స్లో ఎక్విప్మెంట్ కానీ కడప నగరానికి రావడం అనారోగ్యం పాలైన పేదలకందరికీ కూడా వైద్య ఖర్చులు కూడా తగ్గుతూ ఇక్కడే ఆ వైద్యం లభించే విధంగా ఏర్పాటు చేయడం శ్రీశ్రీ హాస్పిటల్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. క్యాథ్లాబ్ను ఓపెన్ చేయడం, అదేవిధంగా శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్, అదేవిధంగా కడపలో ఇంత అడ్వాన్స్ సౌకర్యాలు రావడం కూడా ప్రజలకు అన్ని రకాలుగా కూడా ప్రయోజనం కలిగించే కార్యక్రమం ఇది. హాస్పిటల్ యాజమాన్యాన్ని ఈ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసినందుకు హాస్పిటల్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మరింత మెరుగైన సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ పేద ప్రజలకు అన్ని రకాలుగా కూడా వైద్య ఖర్చులు వాళ్ళకు అందుబాటులో విధంగా చేయాలని చెప్తూ, ఇంకా ఏదైనా వాళ్ళు భరించలేనప్పుడు ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేదానికి కూడా వాళ్ళకి అవకాశం మేము కూడా కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తాం.